స్నానఘట్టం. మొహంజదారోలో బ్రహ్మాండమైన స్నానఘట్టం బయటపడింది. ఈ స్నానవాటిక అత్యంత క్లిష్టమైన నిర్మాణం. దీని పొడవు ముప్పై తొమ్మిది అడుగులు, వెడల్పు ఇరవై మూడు అడుగులు, లోతు ఎనిమిది అడుగులు. ఈ కోనేరులో దిగటానికి మెట్లున్నాయి. దీనికి పక్కన గోడలు, కట్టుదిట్టంగా నిర్మించబడ్డ అడుగు భాగము ఉన్నాయి. కోనేటిలో నుంచి నిలవ నీరు పోవడానికి, కొత్త నీరు రావడానికి మార్గాలున్నాయి. ఈ స్నానఘట్టం చుట్టూ వరండాలు, వాటిని ఆనుకొని స్నానాల గదులు ఉన్నాయి. ఈ కోనేరులో ఉత్తర దక్షిణ దిక్కుల్లో మెట్లు వరుసలు, నైరుతి మూలాన తూము, కోనేరు చుట్టూ రెండంతస్తుల భవనం, భవనం వెనక గదులు, ప్రతి గదిలో నుంచి పైకి పోవటానికి మెట్లు, మరో గదిలో బావి ఉన్నాయి. ఈ బావి నుండి కోనేరులోకి నీటిని పంపేవారు. వేడి నీటిని పంపేందుకు కూడా తగిన ఏర్పాట్లు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ బ్రహ్మాండమైన స్నానఘట్ట నిర్మాణం సింధు ప్రజల నిర్మాణ దక్షతకి పతాక సంకేతంగా పురాతత్వ శాస్త్రవేత్తలు పేర్కొన్నారు.